ఈ పిల్ల మేకప్పుకి, ఈ పిల్ల బడాయికి బడాయోడు తగిలాడు ఆ ఊర్లో. ఆ ఊరిని వెళ్ళే రాజుగారు కొడుకున్నాడు, వాడు తగులుకున్నాడు. అసలు మామూలు కాదు, చెరిపి వదిలిపెట్టాడు. అది తండ్రి తెలిసి ఓ గోల గోలగా ఏడుతూ ఉంటే అన్నలేమో మేకల మంది వెళ్ళిపోయారు, ఎవరు లేరు ఇంటికాడ. సరే, ఈడు అలా చేసిన తర్వాత కూడా ఆమె మీద మనసు కలిగి ఆమెను పెళ్లి చేసుకోవాలని కలిగి ఆలోచన కలిగి వాళ్ళ ఆమె చెబుతాడు, నేను ఆ పిల్లని చేసుకుంటానని. ఇలా జరిగింది పరిస్థితి. సరే, ఏదో ఒకటి అయిందిలే, మాట్లాడదాం, పరదేశం అంటావు కదా, వాళ్ళ వ్యవహారం ఏదో తెలుద్దామని చెప్పేసి ఈ తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి యాకోబు ఇంటికి వస్తారు. అంతలో ఈ దీన వాళ్ళ అన్నలో ఆ పొలం నుంచి ఇంటికి వస్తారు. విషయం తెలిస్తే ఇక అందరూ చాలా కోపంతో బాధతో రగిలిపోతుంటారు. అసలు 12 మందికి బో కోపం వచ్చింది. మా చెల్లెటి చేస్తాడా, అసలు మేము ఊరుకుంటాం అన్నట్టుగా వాళ్ళు రగిలిపోతున్నారు. అంతలో ఈ అబ్బాయి వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి వచ్చారు, క్షమాపణ కోరారు, సమాధాన పడ్డారు. సరే, జరిగింది జరిగింది, మా అబ్బాయి మీ అమ్మాయిని చేసుకుంటున్నాడంటే దాదాపు ఆ 12 మందిలో 10 మందికి కూలైపోయారు. సర్లే, వాళ్ళు తప్పు తెలుసుకున్నారు కదా, ఏమైందిలే అని. ఇద్దరు మాత్రం మనసులో పెట్టుకున్నారు. అది షిమియోను లేవీలు అన్న వాళ్ళు మనసులో పెట్టుకున్నారు దాన్ని. వాళ్ళ కోపం చల్లారలే, దొరకకుండా ఉంటారా, దొరికినప్పుడు చెబుతాం సంగతి అని. సరే, చేతిలో చిక్కారు కదా, ఈ అవకాశం వదిలిపెట్టకూడదని ప్రీ ప్లాన్డ్గా ఒక ఆలోచనలోకి వచ్చారు. తండ్రి ఒప్పుకున్నాడు, సరే అనుకున్నారు. అరే మీరు ఒప్పుకున్నారా అంటే 10 మంది అన్నలు సరే నాన్న అన్నారు. ఇద్దరు మాత్రం బలవంతంగా తలకాయ ఊపారు, ఇష్టం లేదు, అయినా కూడా సరే ఒప్పుకుందాం అని మనసులో అనుకొని తలకాయ ఊపారు. సరే, మేము మా చెల్లిని మీ అబ్బాయికి ఇవ్వాలి అంటే, మేము దేవుని పిల్లలం, మేము యూదులం, మేము హెబ్రీయులం, మాకు ఒక పద్ధతి ఉంది. మా తాత ముత్తాతల కాడ నుంచి సున్నతి చేయించుకోవాలి. సున్నతి. ఇప్పుడు మీ పిల్లలు మేము చేసుకోవాలన్నా, మా పిల్లలు మీ పిల్లలు చేసుకోవాలన్నా సున్నతి కార్యక్రమం జరగాలి. సరే సరే మంచిది అని మాట్లాడుకున్నారు. మరలా తండ్రి కొడుకులు గవిని కాడకు వచ్చి అందరు చెప్పారు. సరే ఏదో జరిగిపోయిందిలే అది చేద్దామని చెప్పి అందరూ అనుకున్నారు. సున్నతి తీసుకుందాం, సున్నతి చేయించుకుందాం అని. సున్నతి చేస్తే ఇప్పటికి కూడా ముస్లిమ్స్ పాటిస్తారు ఈ పద్ధతి. సున్నతి చేస్తే 15 రోజుల వరకు మనిషి కదలలేడు, అంత బాధ, విపరీతమైన బాధ.
ఇక ఆ యవనస్తుల నుండి పెద్ద వయసు కలిగిన వాళ్ళు అందరూ కూడా సున్నతి చేసేసారు. అందరు మంచాల మీద ఉండిపోయారు, కదలేని పరిస్థితి అయిపోయింది. రోజులు గడుస్తున్నాయి. ఇక మెల్లగా ప్రీ ప్లాన్డ్గా రాత్రికి రాత్రే రాత్రికి రాత్రే మొత్తం లైట్లు ఆఫ్ చేసేసారు. ఎక్కడెక్కడ ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారు చూశారు. రాత్రి రాత్రి కత్తి చేత పట్టుకొని లేవి షిమియోన్లు దాడి చేయగా పురుషుడంటూ ఒక్కడు ఉండకుండా అందరు హతమార్చేశారు. రక్తపాతం, గందరగోళం. యాకోబు గందరగోళం అయిపోయాడు. అయ్యో ఎంత పని చేశారా వాళ్ళు, కలిసి మనల్ని ఏదైనా చేస్తారేమరా నాయన. ఓ దేశాన్ని పరిపాలించే రాజు కుటుంబానే కాదు, ఆ దేశ ప్రజలు కూడా ఎలా చేశారు మీరు, ఆ ప్రాంత ప్రజల్ని వాళ్ళు వదిలిపెట్టరని చెప్పి గందరగోళం అయిపోయారు. జాగ్రత్తగా చూడండి, అదే ఆది కాండం 34వ అధ్యాయం 25వ వచన భాగం చదవండి.
మూడవ దినమున వారు బాధపడుచుండగా యాకోబు కుమారులలో ఇద్దరు అనగా దీనా సహోదరులైన షిమ్యోనును లేవియు తమ కత్తులు చేత పట్టుకొని ఎవరికి తెలియకుండా ఆ ఊరి మీద పడి ప్రతి పురుషుని చంపిరి.
అనగా దీనా సహోదరులైన
వారు
ప్రతి పురుషుని వాళ్ళు చంపారు. 31వ వచనం. ఎందుకు ఇలా చేశారు? వాళ్ళ బాధ ఏంటి?
అందుకు వారు వేశ్యల
అందుకు వారు వేశ్యాయళ్ళ జరిగించినట్లు మా సహోదరుల ప్రవర్తింపవచ్చునా అనిరి. అది మనసులో పెట్టుకున్నారు వాళ్ళు. మనసులో పెట్టుకొని ప్రీ ప్లాన్డ్గా వర్క్ చేసుకుంటూ వచ్చారు. దొరికింది సందనుకొని వాళ్ళందరూ కూడా ఆత్మహత్యారు. జాగ్రత్త నుండి ఇది యాకోబు 49వ అధ్యాయములో పిల్లల్ని ఆశీర్వదించడానికి వాళ్ళని సిద్ధపరిచి లైన్ నిలబెట్టి ఒక్కొక్కరు వస్తూ ఉంటే వాళ్ళని ఆశీర్వదించి పంపిస్తున్న ఆ వైనంలో ఈ షిమియోను లేవీలు గురించి అంటాడు, వీళ్ళు శపింపబడిన వాళ్ళు, తండ్రి చేత శపించబడిన జనం లేవి గోత్రికులు. జాగ్రత్త నుండి చెదరగొట్టబడ్డారు. వాళ్ళ జీవితంలో ఆశీర్వాదానికి అవకాశం లేని జీవితం, నర హంతకులుగా మిగిలిపోయారు వాళ్ళు. ఎందుకు ఇంత దారుణం దిగజారారు? మిగతా 10 మంది కాముగానే ఉన్నారు కదా, వీళ్ళిద్దరు ఎందుకు ఇట్లా చేశారు? లేవి గోత్రికులు కూడా ఎందుకు ఇట్లా ప్రవర్తించారు అని ఆలోచిస్తే 49వ అధ్యాయం ఆది కాండం 7వ వచనంలో ఆ సందర్భాన్ని మనం చూడగలం.
వారి కోపము వేండ్రమైనది.
వారి కోపం, జాగ్రత్తనండి, ఏంది? వారి కోపం వేండ్రమైనది. జాగ్రత్తనండి, కోపం చాలా ప్రమాదకరమైంది. ఎఫెసీ పత్రిక 4:26 అంటాడు, కోపపడుడి కానీ పాపం చేయొద్దు. కోపడొచ్చు కానీ పాపం చేయకూడదు.
చిన్నదానికి కాని దానికి సీటికి మాటికి కోప్పడే స్వభావం చాలా ప్రమాదం. కోపపడండి కానీ పాపం చేయొద్దు. సూర్యుడు అస్తమించేంత వరకు మీ కోపం మీలో నిలిచి ఉంటే అది పగగా మారుద్ది, ఆ పగ శాపంగా మారుద్ది. కనుక ఈరోజు కోపం కలిగితే ఈ రోజుతోనే అది క్లియర్ అయిపోవాలి. అది అలా నిలిచి ఉంటే పగగా మారుద్ది, పగ ప్రతీకారాన్ని కోరుద్ది, ప్రతీకారం శాపాన్ని తీసుకొస్తుంది. జాగ్రత్త, కోపపడండి కానీ పాపం చేయొద్దు. కోపాన్ని బట్టి చాలామంది రకరకాలుగా దిగజారి శాపాన్ని కొరకు తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. ఈరోజు పిల్లలు ఊరకనే కోపడుతూ ఉంటారు, కొంతమంది ఊరకనే కోపడుతూ ఉంటారు. ఆ కోపంలో వీళ్ళు ఏం చేస్తారో తెలియదు, ఎలా ప్రవర్తిస్తారో తెలియదు. అది నరహత్యకే కారణం అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా ప్రమాదానికి కారణం అవ్వచ్చు. జాగ్రత్త, కోపం చాలా ప్రమాదకరమైంది. కోపం లేవి గోత్రానికి శాపం తీసుకొచ్చింది. బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 20వ వచనం. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 20వ వచన భాగం చదవండి. నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదు. మనిషి కోపం దేవుని నీతిని నెరవేర్చదు. కనుక చాలా ప్రమాదం. కోపం మనల్ని పాపంలో నెట్టుద్ది, పాపం శాపం తీసుకొచ్చేస్తుంది. కోపమట దేవుని నీతిని నెరవేర్చదు. కనుక కోపపడ్డం ద్వారా ఉపయోగం లేదు. కొంతమంది ఊరకని కోపం వస్తుంది. సంఘానికి వచ్చే వాళ్ళ మీద కోపపడ్డం, సేవకుల మీద కోపపడ్డం, ఇరుగు పొరుగులతో కోపడ్డం, ఊరికి ఊరకే. జాగ్రత్త, కోపం దేవుని నీతి నెరవేర్చదు. కోపపడండి కానీ పాపం చేయకూడదు. కోపం రాదా? వస్తుంది, కానీ దాన్ని అణుచుకోవాలి, దాన్ని జాగ్రత్తగా కంట్రోల్లో తీసుకొని రావాలి. ఆ కోపం పేట్రేగిందా, ఆ కోపం నీలో చెలరేగిందా, నిన్ను మృగంగా మార్చొచ్చు, నీలో పగ ప్రతీకారాన్ని కోరే స్వభావం తీసుకురావచ్చు. అది చాలా ప్రమాదం. లేవి గోత్రులేక మనసులో పెట్టుకొని సరైన టైం కొరకు దెబ్బ తీద్దామని ఆలోచన చేసి నువ్వు దెబ్బ తీయాలని ప్రయత్నం చేస్తే అది శాపంగా మారుద్ది. శాపం శాపం, అది కీడుగా ఎంచబడుద్ది, అది నష్టంగా ఎంచబడుద్ది. జాగ్రత్త.
కనుక బైబిల్ సెలవిస్తుంది, ఈ లేవీయులు శపించబడిన జనం, శాపానికి తావిచ్చిన జనం. వీళ్ళ గురించి మనం జాగ్రత్తగా ఆలోచిస్తే ఇంత శపితమైన వాళ్ళని దేవుడు కోరుకోవడానికి కారణం ఏంటి? జాగ్రత్తనండి. మనలో రకరకాల లోపాలు ఉంటాయి. వీళ్ళలో కోపం అనే లోపం ఉంది, నీలో ఏదో ఒక లోపం ఉండొచ్చు. అది దేవుడికి ఇష్టం లేని లోపమై ఉండొచ్చు. దేవుడు కోరుకోవడానికి అంగీకారం లేని లోపం నీలో ఉండొచ్చు.